ఆర్గ్యుమెంట్ ఎక్కువ జరుగుతున్నాయి. సో దర్గాకి వెళ్ళే రోడ్లు గేట్ తర్వాత గేట్ రకాలన్నీ జనసమూహం. ఫస్ట్ వచ్చేసి వ్యాపార రొట్టె. Hi guys, welcome to our channel. ఈరోజు వచ్చేసి మేము నెల్లూరులో ఉన్న దర్గాకి, బారాషాహిద్ దర్గాకి అయితే వచ్చేసాం. దర్గాలో కొంచెం ఫుల్ క్రౌడ్ ఉంది, అందుకని చెప్పేసి నెక్స్ట్ జరిగేది మీరే చూడండి. సో ఇక్కడైతే ఆపేస్తున్నారు అనమాట, మనకి వెహికల్స్ లోపలికి రాలేదు, టూ వీలర్ కానీ అలౌ కూడా చేయడం లేదు. ఆర్గ్యుమెంట్లు ఎక్కువ జరుగుతున్నాయి ఇక్కడ. ఫోర్ వీలర్ అయితే అలౌ లేదు, టూ వీలర్ కూడా అలౌ చేయడం లేదు ఇక్కడ నుంచి. మనమైతే రౌడీలాగా అయితే వెళ్ళిపోతాం లోపలికి. సో దర్గాకి వెళ్ళే రోడ్లు అయితే ఆర్ట్ అయితే బాగా వేశారు కదా, రాముని గుడి ఉంది కనపడింది ఇక్కడ. ఇక్కడైతే మంచిగా వేశారు అనమాట, గరుడ, హనుమంతుడు, ఇలా సింపుల్గా బాగున్నాయి. గేట్ తర్వాత గేట్, అక్కడ నుంచి మళ్ళీ ఇంకో గేట్ అనమాట. ఇక్కడ గేట్ ఉంది. ఎన్ని గేట్లు ఇక్కడ బందోబస్తు చాలా బాగుంది. గేట్ అన్నమాట ఇది. పిల్లలు ఆడుకునేటివి, తర్వాత మొత్తం ఐటమ్స్ మొత్తం దొరుకుతాయి అనమాట, కొన్ని రకాలవన్నీ. ఎన్ని గేటు రా బాబు, ఎంట్రీ కూడా మళ్ళీ ఇంకో గేటు. ఇంకా ఇదైతే మొత్తం ఆర్ట్ అయితే వేశారు. నైట్ బాగా లైటింగ్తో ఉంటుంది, మనం నైట్ మిస్ అయిపోయాం.
మెయిన్ గేట్ దాటుకుని ఇట్లా కొంచెం ముందుకైతే వచ్చేసాం. ముందరైతే దర్గా దగ్గర ఫుల్ క్రౌడ్గా అంటే క్రౌడ్గా ఉంది. దర్గా దగ్గర మామూలు టికెట్ కన్నా, నార్మల్ టికెట్ కన్నా, జనరల్ దర్గా కన్నా VIP tickets చాలా ఎక్కువ ఉన్నాయి. అందుకని చెప్పేసి మనమైతే దర్శనంగా అయితే వెళ్ళాము ఈరోజు.
ఇదంతా ఏమో కానీ సెట్ మటుకు నెక్స్ట్ లెవెల్ చేశారు బా. జనసమూహం ఏమంటారు దాన్ని, జన సమూహంలో బారాషాహిద్ దర్గా. ఫస్ట్ వచ్చేసి వ్యాపార రొట్టె, బారాషాహిద్ దర్గా రొట్టెల పండుగ వ్యాపార రొట్టె. ఎవరైనా వ్యాపార రొట్టె అంటే ఇవ్వండి రా, ఒకటి తీసుకుందాం దేవుడా. వ్యాపారం రొట్టె కోసం వెయిటింగ్. సో ఇంత రద్దీలు అయితే మేమైతే వెళ్ళలేకపోయినా, అందుకు రిటర్న్ చేస్తున్నాం ఇక్కడ నుంచి. క్రౌడ్ అయితే చూడొచ్చు, ఇక్కడ చాలా ఉంది. ఓ my God, ఉచిత భోజనాలు అయితే వస్తూనే ఉన్నాయి ఇక్కడ. సరే, ఎక్కడ చూసినా ఉచిత భోజనాలు అయితే కనపడుతూనే ఉంటాయి, పెడతానే ఉంటారు. మనకు కలిసింటే వెళ్ళి తినొచ్చు. ఇక్కడైతే ఉచిత ఫ్లెక్స్ చేశారనమాట. పెళ్లి తినాలని కూడా తినండి. 2 days ఉంటుంది, ఇంకా 3 days ఉంటుంది. ఇంకా జీవితం బతకాలనుకుంటే ఏమైనా చేసి బతకొచ్చాయా. ఇంత క్రౌడ్ ఉంటే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు నేను. ఇది తింటారా? తినండి. పిల్లల కోసం అయితే, ఎంటర్టైన్మెంట్ కోసం అయితే చాలా బాగుంది ఇక్కడ. బాగా ఎంటర్టైన్మెంట్ చేశారంతా. జాయింట్ వీల్ ఉచిత నీరు తాగండి వచ్చి.
Normal water. దర్గాలో నుంచి బయటకు వచ్చేకి ఎట్లా అయిపోయినామంటే మొత్తం తడిచిపోయింది. ఇంకా బ్యాక్ సైడ్ చూస్తే మొత్తం అట్టాట అయిపోయింది. అరే దర్గాలో పోయే వాళ్ళు కంపల్సరీగా మంచి లూజులు పట్టలేసుకుంటారు బాబు, లేకుండా తడిచిపోతారు. వీళ్ళైతే ఇక్కడ బార్కెట్లు కట్టినారు కదా, వీళ్ళు ఒక రీజన్ లేకుండా పెట్టేసినారు. ఇప్పుడు ముసలి వాళ్ళు నడిచాలంటే చచ్చిపోతారు అక్కడ వరకు. ఒక ఆటోలన్నా పెట్టాల్సింది ఇక్కడ నుంచి అక్కడ వరకు, దర్గా వరకు మంచిగా ఉండేది. ఇట్లా పెట్టడం వల్ల చాలా ఇప్పుడు ముసలి వాళ్ళకి మనమే, నాకే చెమట చెమటలు వచ్చేసింది బాడీ అంతా. ఇంకే ముసలి వాళ్ళకి మిగతా వాళ్ళకి ఎట్లా ఉంటుందో పాపం ఒకసారి ఆలోచించండి.